ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇక్కడ ఎద్దులకు అయితే వ్యాపారం నడుస్తుంది. నీవే ఎద్దులు? ఈయన ఎద్దులు అయితే నీవు అడుగుతున్నావా? ఎనభై రెండు వేలకు అడుగుతున్నావు వీటిని. మరి ఈయన ఎంత చెప్తున్నాడు పెదాంశ? తొంభై రెండు వేలు ఈయన చెప్తున్నాడు, నీవు ఎనభై రెండు, పదివేల కాడు ఉంది. యా ఊరు పెదాంశ మనది? గోపన్పల్లి. ఇప్పుడు దేవరకద్ర మండలం, కౌకుంట్ల మండలం? దేవరకద్ర మండల్, మహబూబ్నగర్ జిల్లా నుంచి వచ్చింది. మీవేనమ్మా ఎద్దులు? మీవే. మహిళా రైతు వెంట ఇవి. గ్యారంటీ పని? పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. పని కట్టుకున్నాక పైసలు అట. నీవేనా? ఏం పేరు? రాములు అంట రైతు పేరు. ఎవరికైనా అవసరం అయితే ఫైనల్ రేట్ ఎంత ఇద్దాం అనుకుంటే మరి? తొంభై వేలు వస్తే ఇస్తావు. పని అయితే ఫుల్ గ్యారంటీ. నెంబర్ చెప్పు సార్ నీది. Nine one double seven nine eight two three nine three. Friends, Gopanpally, Kaukuntla mandal, Mahabubnagar జిల్లాకు చెందిన నేను కాంటాక్ట్ చేయొచ్చు.